భద్రావి కొత్తగూడెం జిల్లా చెర్ల మండలం చిన్నాపురం గ్రామంలో ఉన్న సిఆర్పిఎఫ్ ఎనభై ఒకటవ బెటాలియన్ క్యాంప్ ఆధ్వర్యంలో సివిక్ యాక్షన్ ప్రోగ్రామ్ లో నిరుద్యోగ యువతి యువకులకు డ్రైవింగ్ పుట్టగొడుల పెంపకం కార్యక్రమాన్ని ప్రారంభించిన సిఆర్పీఎఫ్ ఎనభై ఒకటి బెటాలియన్ డిప్యూటీ కమాండెంట్ సంతోష్ చౌహాన్ ఇటు కార్యక్రమానికి చిన్నాపురం క్యాంప్ ఇన్ఛార్జ్ సురేష్ అధ్యక్షతన వహించారు సభలో డిప్యూటీ కమాండెంట్ సంతోష్ చౌహాన్ మాట్లాడుతూ గ్రామాలలో ఉంటున్న నిరుద్యోగ యువతి యువకులు తమ కాళ్లపై తాము నిలబడడం కోసం తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో చంద్రుగొండ ఎస్ఐ శివరామకృష్ణ సిఆర్పిఎఫ్ ఎన్బి ఒకటో బెటాలియన్ సిబ్బంది మరియు గిరిజన యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు చాలా ముఖ్యమైన ఉపాధి అది ప్రభుత్వం వెనుకబడిన తరగతుల వాళ్ళని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ఇక్కడ అభివృద్ధి సాధించాలి అన్న ఉద్దేశంతో క్యాంపులు పెట్టి మిమ్మల్ని వెనుకబాటుతనం నుంచి ముందుకు నడిపించాలని ధ్యేయంతో ఎక్కడో మారుమూల పల్లెటూళ్లను కూడా అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న నినాదంతో ఈ యొక్క సింక్ అభివృద్ధి బాధలోకి నడిపించాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చెన్నపు ఎయిటీ వన్ పెటాలియన్ వారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చాలా హద్దుగా నిర్వహిస్తూ ఉంటారు ఈ ఇంటీరియర్ గ్రామాలలో మనకి మష్రూమ్ ఫార్మింగ్ అనేది చాలా తక్కువ అన్నమాట ఇప్పుడు చిన్న చిన్న రూమ్స్ లలో ఒక ట్వంటీ ఫీట్స్ ఫార్టీ ఫీట్స్ థర్టీ ఫీట్స్ అంత చిన్న చిన్న రూములలో గృహిణులు ఇళ్లలో ఉండేవాళ్ళు సిటీస్ లో భర్తల ఉ భార్యలు చిన్న చిన్న కంటైనర్స్ రూమ్స్ లో మష్రూమ్ ఫార్మింగ్ చేసి నెలకొచ్చేసరికి ముప్పై వేలు నలభై వేలు ఫార్మింగ్ చేసి బయటికి మనము సేల్ చేయగలిగితే కనుక దానికి మంచి లాభాలు ఉన్నాయి ఈ మష్రూమ్ ఫార్మింగ్ ఒక ట్వంటీ వన్ డేస్ లో దీనికి క్రాప్ వస్తుంది ట్వంటీ వన్ డేస్ తర్వాత మళ్ళీ మళ్ళీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో మళ్ళీ క్రాప్ వస్తుంది సో ఇది రెగ్యులర్ ఇన్కమ్ ఈ ఇన్కమ్ అనేది ఆగుతూ ఉండదు మనం ఎంత చేసుకుంటే అంత ఎంత చిన్న ట్రీట్ చేసినట్టు చేయాలి మష్రూమ్ ఫార్మింగ్ డెలివరీ అయినప్పుడు కానీ పుట్టినప్పుడు కానీ మనము చెప్పులు వేసుకోకుండా లోపలికి వెళ్తాము చెప్పులు వేసుకోకుండా వెళ్ళాం కదా అట్లానే ఇది కూడా ఫామింగ్ ఇలాగే మా గ్రామాల్లో తొమ్మిది గ్రామాలు ప్రతి సంవత్సరం ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టడం కూడా నాకు సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రాం వల్ల మా విలేజెస్ వాళ్ళు కూడా చాలా మంది అభివృద్ధికి తోడ్పడతారని నేను అనుకుంటున్నా ఈ మచ్చుకొని కొట్టగొడుగు లాంటి ఈ మన ఏరియాలో నేచురల్ గా దొరికితే ఇప్పుడు మన ఏరియాలో కూడా ఇప్పుడు దొరకటం కష్టం అవుతాను దీన్ని మనం కృత్రిమ గర్వధారణ ద్వారా మనమే తయారు చేసుకొని మన ఏరియా వాళ్ళకు అభివృద్ధికి తోడ్పడుతుందని మనకు మన విలేజెస్ లో వాళ్ళకు ఇలాంటి ప్రోగ్రాం పెట్టి మన ద్వారా వీటిని అభివృద్ధి చేద్దామని సార్ వాళ్ళు కూడా ఈ ప్రోగ్రామ్ మంచింది तो उनके मार्गदर्शन में सिन्हापुरम कैंप के जो तो आसपास के ग्रामीण इलाके हैं यहाँ पर हम लोगों ने सिविक एक्शन प्रोग्राम के तहत दो प्रोग्राम चलाने का इस वर्ष निर्णय लिया है इसमें तो जितने भी ग्रामीण युवक हैं या जहाँ भी हमारे शहरों में युवक हैं उनको आत्मनिर्भर बनाया जाए जब हम आत्मनिर्भर की बात करते हैं तो उसपे जरूरी है कि हमको एक स्किल्ड कोई ना कोई स्किल्ड काम आना चाहिए Gracias. Vale.